యొక్క అనుగ్రహాలను మాపై దయచేయండి. ఇదిగో ప్రభువా, మేమందరము కూడా నీకు ప్రియమైనటువంటి బిడ్డలుగా పిలుచుకున్నారు. మేమెంతో ఆనందపడుతూ ఉన్నాం. మేము కూడా ప్రార్థనలోను విశ్వాసంలోను ఇదిగో ఆనందపడటానికి కావాల్సినటువంటి ఆ ప్రార్థన అనుభూతిని మాకు, మా కుటుంబాలకి, మరి ముఖ్యంగా ఈ యొక్క పాలవలస గ్రామస్తులకి, విశ్వాసులకి మీ యొక్క అనుగ్రహాలను దయచేసి మా పాడి పంటలను, మా మార్గములను, మా యొక్క పనుల యందు శ్రద్ధ కలిగి చేసుకునటానికి, అవి మాకు తిరిగి ఇదిగో ప్రభు నిరంతరంగా ఫలించబడడానికి కావలసినటువంటి కృపావరాలను దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా, మీరు ఎప్పుడైతే మీరు చెప్పిన మాటలు ఎక్కడైతే ఇద్దరు లేక ముగ్గురు కూడి నా నామమున ప్రార్థన చేస్తూ ఉంటారో నా సాన్నిధ్యము వారిపైన ఉంటుందని చెప్పి ఉన్నారు. అయ్యా, ఇదిగో చిన్నపాటి ఒక మందగా మేము కూడి ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉండగా, ఇదిగో మా యొక్క ప్రార్థనను, మా యొక్క విన్నపాలని మీరు స్వీకరించి.